నమస్కారం. మనం ఎన్నో శాస్త్రాలు చదువుతాం, టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటాం. కాని వీటన్నింటికీ కొన్ని వేల ఏళ్ల క్రితమే పునాది వేసిన జ్ఞానం మన దగ్గర ఉందని మీకు తెలుసా? అదే వేదం. అసలు వేదాలు అంటే ఏమిటి? అవి కేవలం పూజలకే పరిమితమా? లేక మన జీవితాన్ని మార్చే శక్తి ఉందా? ముఖ్యంగా ఈ రోజుల్లో యువత వీటి గురించి ఎందుకు తెలుసుకోవాలి? ఈ రోజు మన వీడియోలో వీటన్నింటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. మాది వెదురుపాక ఛానల్కు స్వాగతం. ఈరోజు వేదాలు సెగ్మెంట్లో అసలు వేదం అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. అంటే తెలుసుకోవడం లేదా జ్ఞానం అని అర్థం. వేదాలను అపౌరుషేయాలు అంటారు. అంటే ఇవి ఏ మనిషి చేత రాయబడినవి కావు, ఇవి సృష్టి రహస్యాలు. పరమాత్మ నుండి ఋషులు తమ తపస్సు ద్వారా గ్రహించిన ధ్వని రూప జ్ఞానం ఇది. అందుకే వీటిని శృతులు అంటే వినడం ద్వారా వచ్చినవా అని కూడా అంటారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. నేటి యువత వేదాల గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే మెంటల్ క్లారిటీ ఉంటుంది. ఈ రోజుల్లో ఒత్తిడి, యాంగ్జైటీ చాలా ఎక్కువ. వేదాల్లోని ప్రాణాయామం, ధ్యానం మరియు జీవన సూత్రాలు మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. లాజికల్గా థింకింగ్ మారుతుంది. వేదాలు మిమ్మల్ని గ్రుడ్డిగా నమ్మమని చెప్పవు, అవి మిమ్మల్ని ప్రశ్నించమని, అన్వేషించమని ప్రోత్సహిస్తాయి. పర్సనాలిటీ డెవలప్మెంట్ అవసరమైన క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం, ప్రకృతిని ప్రేమించడం వంటి విలువలు వేదాల ద్వారా మనకు అలవడతాయి. మన సంస్కృతి ఎంత గొప్పదో తెలిస్తే మనపై మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వేదాలు అనేవి ఒక మహాసముద్రం. ఒక్క వీడియోలో వీటన్నింటి గురించి చెప్పడం సాధ్యం కాదు. ఇది కేవలం ఒక పరిచయం మాత్రమే. రాబోయే వీడియోలలో మనం ఒక్కో వేదం గురించి, అందులో దాగి ఉన్న సైన్స్ గురించి మరియు వేద మంత్రాల వెనుక ఉన్న అసలు అర్థాల గురించి లోతుగా చర్చించబోతున్నాం. ఈ వీడియో మీకు లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. మీరు వేదాల గురించి ఏ అంశంపై తదుపరి వీడియో చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ప్రాచీన జ్ఞానాన్ని అందరికీ చేరవేద్దాం. సెలవు, నమస్కారం.